మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రపంచమంతా షాక్, అమెరికాపై కొత్తరకం దాడి అయితే మొదలైంది అని అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసేద్దాం. మన అమెరికా సైనికులపై జీవాయుధ దాడి జరిగినట్టు అనుమానిస్తున్నారు. అమెరికాలోని మేరీల్యాండ్ ఎయిర్ బేస్లో గుర్తు తెలియని కెమికల్ పౌడర్తో సైనికుల తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఎయిర్ బేస్కు గురువారం వచ్చిన పార్సల్ను సిబ్బందిలో ఒకరు ఓపెన్ చేయగా పౌడర్ బయటపడింది. ఆ గాలి పీల్చిన వారు స్పృహ కోల్పోగా అప్రమత్తమైన సమీప సిబ్బంది వారిని ఆసుపత్రికి తరలించారు. ఎయిర్ బేస్లోని పలు బ్లాక్లను కంటైన్మెంట్ జోన్లుగా ప్రకటించి తక్షణమే అక్కడి భవనాలలో స్టాఫ్ను ఖాళీ చేయించారు. కాగా ఆ పౌడర్ ఏమిటి, ఎక్కడి నుండి వచ్చిందనే విషయంపై దర్యాప్తు అయితే చేస్తున్నారు. మరి ఎయిర్ బేస్ల మీద దాడులు జరగవచ్చా అనే అనుమానంతో రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. ఇది ఫ్రెండ్స్, thanks for watching.